Hey guys, welcome to my channel Sush Creative Vlogs. ఇప్పుడే బయట నుంచి వచ్చాను, ఫుల్ వర్షం పడుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. నేను లేని టైంలో వీళ్ళు చక్కగా హోమ్ థియేటర్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్లోనే వేసుకొని ప్రొజెక్టర్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. హే హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చాను. నైట్ అంతా వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. మా వారు బాబు ఇలా ప్లాన్ చేశారు. నేను వచ్చేసరికి ఒక తెర కట్టేశారు, వైట్ బెడ్షీట్ తీసేసుకొని కింద పరుపులు కూడా వేసేసారు. మా వాడికైతే స్టడీ తప్పట్లేదని మొహం మాడిపోయింది, బాయ్ చెప్తున్నాడు. అయితే ఇంకా మీరైతే ఏం చేస్తారు ఫ్రెండ్స్ వర్షం పడుతుంటే? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కానీ ఒక మంచి మూవీ, మంచి వేడి వేడి ఫుడ్, పకోడీ, బజ్జీ ఇలాంటివి ఉంటే చక్కగా రైనీ సీజన్ అంతా బాగా ఎంజాయ్ చేస్తాం కదా ఫ్రెండ్స్. నన్ను కూడా ఇప్పుడు అందుకే స్నాక్ తయారు చేయడానికి పంపిస్తున్నారు. కింద బెడ్షీట్స్ అన్నీ వేసేసి పరుపులు వేసేసి రెడీగా ఉన్నారు. అదిగో స్నాక్స్ ప్రిపేర్ చేశాను. ఇంకా పాప్కార్న్, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా రెడీ చేశాను. ఇదే ఇట్లా ప్రొజెక్టర్ పెట్టేసుకున్నాము. లో బడ్జెట్ మూవీ లాగా లో బడ్జెట్ హోమ్ థియేటర్ ఫ్రెండ్స్. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే కదా హ్యాపీనెస్ ఇచ్చేది. ఇలా కూడా హ్యాపీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. అలాగే మా వారు, బాబు, మేము ముగ్గురం బాగా ఎంజాయ్ చేసాము. నేనైతే త్వరగా పడుకుని పోయాను, వీళ్ళైతే మూవీ మొత్తం చూశారు. ఇంట్లోనే ఇలా హోమ్ థియేటర్ సెట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఐడియా నచ్చితే ఫాలో అవ్వండి. ఈ చిన్న వ్లాగ్ నచ్చితే like, share and subscribe. Bye friends.